ఏ ఇంట్లో అయినా కూతురు పెళ్లి చేయాలి అంటే ఆ కుటుంబ సభ్యులు చక్కగా ఘనంగా వాళ్ళకి ఉన్న దాంట్లో ఆడంబరంగా అందరినీ పిలిచి పండుగలా చేస్తారు. అలాంటిది భారతదేశంలోనే అత్యధికమైన సంపన్నుడు ముకేష్ అంబానీ ఇంట్లో ఒకే ఒక్క కూతురి పెళ్లిని ఎంత ధూమ్ధామ్గా చేసుంటాడు అనేది మాటల్లో చెప్పలేనిది. అంటే ఒక్క మాటలో వర్ణన అతీతం అన్నమాట. అయితే ఎంతమంది సెలబ్రిటీస్ వచ్చారు అనేది లెక్కలేదు, ఎంత ఖర్చు పెట్టారనేది దానికి ఒక పత్రం లేదు. అంత గొప్పగా ఖర్చు పెట్టారు, అంత గొప్పగా సెలబ్రేట్ చేశారు. అయితే ఈషా అంబానీ అలాగే ఆనంద్ పెరుమాళ్ళ వివాహం డిసెంబర్ 12న ముగిసింది. ఇక ఇప్పుడు ఈషా అంబానీ పెరుమాళ్గా తన సోషల్ మీడియా అకౌంట్స్ని కూడా మార్చేసుకుంది ఈషా. అయితే ఇదే తరహాలో అందరూ చాలామంది సెలబ్రిటీస్ వచ్చారు, వాళ్ళందరినీ పేరు పేరున పలకరించాడు ముకేష్ అంబానీ. అయితే మొదటి నుంచి రూమర్లకి, సెన్సేషన్కి, ఎన్నో రకాల వివాదాలకి కేర్ ఆఫ్ అడ్రస్ మన సంజయ్ దత్. అయితే సంజయ్ దత్ తన సతీమణితో కలిసి ముకేష్ అంబానీ కూతురు ఇషా పెళ్లికి విచ్చేశాడు. అయితే అక్కడ కూడా తన ఒక నైజాన్ని బయటపెట్టాడు. ఏంటో ఇప్పుడు మీరే చూడండి. అయితే మొదటగా సంజయ్ దత్ని రిసీవ్ చేసుకోవడానికి ముఖేష్ అలాగే తన భార్య నీత ఇద్దరు కూడా వచ్చారు. వచ్చినప్పుడు కనీసం షేక్ హ్యాండ్ కూడా ఇవ్వని సంజయ్ దత్ తన భార్యని అంటే ముఖేష్ అంబానీ భార్యని మాత్రం గట్టిగా కావుకలించేసుకుని ఆమెను ఎంతగానో ప్రేమగా పలకరించాడు. అంతేకాదు, పక్కనే ఉన్న రెండో కొడుకు అనంత్ అంబానీ షేక్ హ్యాండ్ ఇస్తున్నప్పటికీ కూడా పట్టించుకోకుండా పక్కకి వెళ్ళిపోయాడు. దీంతో అనంత్ అంబానీకి కోపం వచ్చి తను అక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయాడు. అయితే కనీసం షేక్ హ్యాండ్ కూడా ఇవ్వకుండా హలో అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు సంజయ్ దత్, కేవలం నీతా అంబానీని మాత్రమే పలకరించి. దీంతో ఈ టాపిక్ కాస్త బాగా వైరల్గా మారిపోయింది బాలీవుడ్లో. అయితే మొదటి నుంచి వివాదాలకి దారితీసే సంజయ్ దత్ ఈసారి కూడా ఊరికే ఉండడు మహానుభావి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మరి దీని గురించి మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో విశేషాల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.